అన్నీ సెపరేట్ సెపరేట్ చేయాలక్క, ముక్క ముక్కలు చేసి మూతేసి. Very good.
Hello viewers and subscribers, ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాము. ఈ వీడియో పొంగల్ టైంలో తీసిన వీడియో అండి. సో మేము, అత్తయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళ పిల్లలు అందరం కలిసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అయితే అందరికీ కలిపి ఈరోజు మేము చికెన్ బిర్యానీ, కట్ట, మటన్ కర్రీ చేసుకుంటున్నాము. అయితే వీడియో అంతా పెట్టడానికి అయితే చాలా లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి విడివిడిగా నేను చూపిస్తున్నాను మీకు.
చూపించేయమ్మా. ఓకే.
ప్రజెంట్ ఇదైతే కనుక కట్ట చూపిస్తున్నాను. పులావ్లోకి, బిర్యానీలోకి కట్ట చాలా అంటే చాలా బాగుంటుంది.
కడగడం కాదు, ఉప్పు నీళ్ళలో వేసాను, నల్లగా అవ్వకూడదని.
ఓకే, అదే చెప్తాను. ఇప్పుడేరా.
ఇది చావాలి అమ్మ. ఉప్పు వేసానమ్మ ఇందులో నేను.
ఉప్పు ఆనియన్స్ వేసావు కానీ దీనికి వేయలేదమ్మా. ఇది మూత పెట్టాలా?
మగ్గాలి.
మూత ఏమైనా పెడతావా?
నేను ఈ లోపు అది రుబ్బేస్తాను.
మూత అవసరం లేదుగా.
పెట్టుకోవచ్చు.
కట్ట చేయడంలో మా చిన్నత తర్వాత ఎవరైనా.
ఇలా. Okay okay. ఉప్పు కూడా చూపించు.
తగు మాత్రం ఉప్పు దీనికి తగ్గట్టే. అప్పుడు మనకు చప్లీ గట్ట రాదు.
ఇప్పుడే
చిటికెడు
కలిపి.
చిటికెడు కాదు.
వేసాను.
ఎన్ని అమ్మ వేసాను ఉన్నాయా మరి ఇంట్లో?
ఓకే, నీ ఇష్టం చూడు. అది నాకు తెలియదు.
తిప్పేనా?
నేనే చెప్పనా?
నేను తిప్పుతాను, నేను తిప్పుతాను.
వస్తున్నా. మూత పెడతామా?
పెట్టాలి, మగ్గాలి కదమ్మా, మగ్గాలి.
ఇప్పుడు మూత ఎట్టి అది తీయాలి. మూత పెట్టాడు.
సిమ్ము.
పోచేయి.
తగు మాత్రం వాటర్.
తిరుపు.
నీళ్ళు పోయి. పోసి. పోసి.
సరే సరే.
అంతే నానబె. అమ్మ చెల్లి సుశీల అమ్మ.
అక్క రివర్స్లో తీయాలి. ఆ టీవీలో సినిమా ఏమో ఇలా
కొన్ని నీళ్ళు వేయండిరా. చాలు చాలు.
కుండదేనా?
తేడా కొన్ని పోయినాను.
మూకుడేది
మూకుళ్ళు ఇక్కడ ఉన్నాయమ్మా.
ఎక్కడ?
అమ్మ గట్టిగా వేయమ్మ. ముక్కల్లాగా ఉంటుందమ్మా.
మూతేసి.
ఆనపకాయ వేస్తారా?
వేయనమ్మ, కట్టలు ఆనగా వేయరా.
వేసి తీగా ఉంది.
ఉప్పేసే బావ.
ఎవరు? ఎన్టీ రామారావు. శ్రీదేవి
2 5 4 తెచ్చింది. చాలా 2 ఇంకోటైనా చూడండి. సరిపోయిందిరా? ఏరా
అన్నీ సరిపోయింది అమ్మా.
అరుణ, ఏంటి లోటు?
ఏం లోటు లేదు, బాగానే ఉంది.
ఇంకేమైనా అయితే మరి ఇప్పుడే కదా వేసేస్తాను.
చిట్టోడు అవేనా చెప్పు.
ఏంటమ్మా?
కొత్తిమీర.
అలాగే అన్ని స్కూల్లో అలాగే పెట్టుకుని తిరిగి అన్నీ నీకు డిజైన్ చెయ్యి అంటారు.
చీ అంటారు.
ఆ లోపలికి వచ్చేసి చిరాకు.
అంటే పని చేసి.
కొంచెం వాటర్ వేస్తావా?
ఇందులో వేస్తా.
కొంచెం అయిపోయిందండి katta చేయడం.
అదే.
చివర్లో కొబ్బరి వేసుకుంటే మనం తినేసుకోవచ్చు. Thank you, thank you so much for watching. Bye bye.